ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈరోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ మంగళగిరి కాటన్ అండి. చాలా బాగుంది. ఇవన్నీ మనకి మొన్న చూపించాం కదా, అవి మళ్ళీ కావాలని అడుగుతున్నారు, అందుకని మళ్ళీ రీస్టాక్ చేసామండి. దాంట్లో మనకి ఫస్ట్ కలర్ మంచి డార్క్ నేవీ బ్లూ కలర్ అండి. మొన్నట్లో ఓన్లీ సిల్వర్ చూసాం కదా, ఈ రోజు వచ్చి ఇది కాపర్ అనమాట. మనకి కాపర్ జర్రీ వచ్చింది. పైన వచ్చేసి కడ్డీ బార్డర్. శారీ వచ్చేసి మంచి డార్క్ నేవీ బ్లూ కలరు. పోయినసారిలానే మిడిల్ అంతా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డరు. కాకపోతే జర్రీ అనేది ఇది కాపర్ అండి, కాపర్ జర్రీ. దానిపైన మనకి టెంపుల్ డిజైన్ అనేది వచ్చింది. శారీకి పళ్ళు సేమ్ అదే కాపర్ జర్రీతో జర్రీ లైన్స్ వస్తుంది ఇలా. ఇవి వచ్చేసి మనకి 540 మీటర్స్ అండి, అంటే 6 గజాల చీరలు అనమాట. వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. కాకపోతే చీర అనేది మనకి బాగా పెద్దదిగా వస్తుంది. 6 గజాల శారీస్ అంటాం కదా, ఆ శారీస్ అనమాట. క్లాత్ అయితే మనకి చాలా బాగుందండి. క్వాలిటీ అనేది లైట్ వెయిట్ వస్తుంది, నార్మల్ వాష్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మంగళగిరి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్, పైన వచ్చేసి gold colour, silver and gold mix అయినట్టుందండి జర్రీ అనేది. పైన కడ్డీ బార్డర్, శారీ అంతా మనకి మిడిల్ అంతా ప్లెయిన్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. దానిపైన మనకి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి సేమ్ అదే టైప్ లో అదే జర్రీతో మనకి లైన్స్ అనేది వస్తుంది, వితౌట్ బ్లౌజ్. మంగళగిరి కాటన్ లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి సీ గ్రీన్ అండి. శారీ మిడిల్ అంతా ఇలా వస్తుంది. మనకి అవుట్ లైన్ వచ్చేసి నేవీ బ్లూ గోల్డ్ జరీతో పాటు నేవీ బ్లూ పైపింగ్ అనేది ఉంది శారీ ఆల్ ఓవర్ గా. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ మంగళగిరి కాటన్. కింద వచ్చేసి మనకి ఒక 3 to 4 inches Kanchi border అనేది ఉంది. దానిపైన టెంపుల్ డిజైన్. అవుట్ లైన్ వచ్చేసి మనకి శారీలోనే డార్క్ కలర్ అనుకుంటే ఏదో ఒక కలర్ తో పైపింగ్ వచ్చింది. దీనికి వచ్చేసి మనకి నేవీ బ్లూ పైపింగ్ అనేది వచ్చింది. శారీకి పళ్ళు నేవీ బ్లూ అండ్ గోల్డ్ జరీతో 2 కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది వచ్చింది, వితౌట్ బ్లౌజ్. ప్యూర్ మంగళగిరి కాటన్ లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. శారీ అంతా మొన్న కలర్స్ కంటే ఈ శారీ కలర్స్ వచ్చేసి ఇంకా చాలా బాగున్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ అనేది మిడిల్ అంతా ప్లెయిన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి పై బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్, కింద బార్డర్. ప్రతి శారీకి మనకి టెంపుల్ డిజైన్ అనేది ఉందండి. చాలా క్లాస్ గా ఉంది మనకి డిజైన్ అనేది. పళ్ళు వచ్చేసి zari lines, without blouse. Pure Mangalagiri cotton లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ ఎల్లో కలనేతలో వచ్చింది శారీ అనేది. డబల్ కలర్ అనమాట, గ్రీన్ అండ్ ఎల్లో కలనేత. పై బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్. శారీ ఆల్ ఓవర్ గా 2 కలర్ కాంబినేషన్ కలనేత అండి శారీ అనేది. కింద బార్డర్, పళ్ళు వితౌట్ బ్లౌజ్.
మంగళగిరి కాటన్ లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి డార్క్ వైలెట్ అండి. దీనికి కూడా మనకి బార్డర్ వచ్చేసి కాపర్ జరీ బార్డర్ అనేది వచ్చింది. సేమ్ మోడల్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ బాగా డార్క్ ఉంది, వైలెట్ కలర్, చాలా క్లాస్గా ఉందండి. దీనికి కాపర్ వచ్చేసేసరికి కూడా మనకి డిఫరెంట్ గా ఉంది చూస్తానికి లుక్. కింద బార్డర్ డీసెంట్ గా ఉన్నాయండి ఈ శారీస్ అనేది. పళ్ళు కూడా మనకి కాపర్ జరీతో మనకి లైన్స్ తో పళ్ళు, వితౌట్ బ్లౌజ్. ప్యూర్ వెంకటగిరి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి పికాక్ గ్రీన్. దీనికి మనకి గోల్డ్ జరీతో వచ్చింది అనమాట. పైన వచ్చేసి 1 ఇంచెస్ గోల్డ్ జరీ కడ్డీ బార్డర్ శారీ ఆల్ ఓవర్ గా, కింద వచ్చేసి గోల్డ్ జరీతో ఒక 3 to 4 inches కడ్డీ బార్డర్ అనమాట. దీనికి వచ్చేసి మనకి ప్రతి శారీకి అవుట్ లైన్ డబల్ కలర్ వేరే కలర్ వస్తుంది కదా, దీనికి వచ్చేసి మనకి శారీ కలరే పైపింగ్ అనేది వచ్చింది. దానికి టెంపుల్ డిజైన్, పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ మంగళగిరి కాటన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి గ్రే కలర్ అండి, లైట్ గ్రే, చాలా క్లాస్ గా ఉంది. ఇవి మీకు ఆఫీస్ వేర్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అండి ఈ శారీస్ అనేది. అవుట్ లైన్ వచ్చేసి మనకి పైపింగ్ వచ్చేసి navy blue, grey navy blue colour అయితే వచ్చింది. మిడిల్ అంతా సేమ్ శారీ ప్లెయిన్ వచ్చింది. అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్ జరీతో మనకి కంచి బార్డర్ వచ్చి విత్ టెంపుల్ డిజైన్. మళ్ళీ అవుట్ లైన్ దానికి గ్రేకి నేవీ బ్లూ పైపింగ్. పళ్ళు వచ్చేసి నేవీ బ్లూ అండ్ గోల్డ్ జరీతో మనకి పళ్ళు అనేది లైన్స్ గా వచ్చింది వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. మంగళగిరి కాటన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మనకి బార్డర్ వచ్చేసి దాదాపు శారీస్ కన్నిటికి మనకి సిల్వర్ గోల్డ్ మిక్స్ అయినట్టు వచ్చింది కదా, దీనికి ఓన్లీ సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్ అనేది ఉందండి. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ వచ్చేసి సిల్వర్ జరీతోనే మనకి కంచి బార్డర్ వచ్చి with temple design, outline piping కూడా మనకి శారీ కలరే వచ్చింది. దానికి పళ్ళు, దీనికి పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో మనకి పైపింగ్ అనేది ఉందండి వితౌట్ బ్లౌజ్. మంగళగిరి కాటన్ లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చి ఇది వచ్చేసి మనకి parrot green and lemon yellow colour అండి. సేమ్ ఇందాక వచ్చింది కానీ ఇది కూడా ఒక షేడ్ అనమాట. దీనికి అవుట్ లైన్ పైపింగ్ వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ అనేది వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చింది. శారీ వచ్చి డబల్ కలర్ కాంబినేషన్ లో ఉంది. కింద బార్డర్ వచ్చి ఇలా గోల్డ్ జరీతో ఉందండి మనకి. ఇది వచ్చేసి శారీ అనేది మనకి కంచి బార్డరు, పళ్ళు కూడా మనకి గోల్డ్ జరీతో లైన్స్ అనేది వచ్చింది వితౌట్ బ్లౌజ్. మంగళగిరి కాటన్ లో సేమ్ మోడల్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మనకి డబల్ షేడ్ అండి. కాపర్ సల్ఫేట్ బ్లూ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. డబల్ కలర్, అవుట్లైన్ పైపింగ్ వచ్చేసి సింగిల్ వచ్చింది, కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది. ఇది కూడా మనకి గోల్డ్ జరీతో వీవింగ్ అయి ఉంది. కడ్డీ బార్డర్, దానికి కంచి బార్డర్ కి with temple design. Outline వచ్చేసి single colour copper sulphate blue. పళ్ళు కూడా 2 కలర్స్ లో కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది వచ్చింది వితౌట్ బ్లౌజ్.
మంగళగిరి కాటన్ లో సేమ్ మోడల్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి డార్క్ నావీ రాణి పింక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అనేది, బాగా డార్క్ రాణి పింక్. దీనికి కూడా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అయ్యి మనకి పై బార్డర్ కడ్డీ బార్డర్, శారీ ఆల్ ఓవర్ గా. కింద కూడా అదే టూ కలర్ కాంబినేషన్ లో మనకి కంచి బార్డర్ వచ్చేసి with temple design. Outline piping వచ్చేసి మనకి పింక్ కలర్ లోనే ఉంది. పళ్ళు వితౌట్ బ్లౌజ్. సేమ్ మోడల్ నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. దీనికి కూడా మనకి జరీ వచ్చేసి కాపర్ జరీతో గోల్డ్ వచ్చింది మనకి కడ్డీ బార్డర్ పైన. శారీ ఆల్ ఓవర్ గా డార్క్ బాటిల్ గ్రీన్, కింద బార్డర్ వచ్చి కూడా మనకి కాపర్ జరీతో మనకి Kanchi border with temple design. దానికి పళ్ళు సేమ్ కాపర్ జరీతోని మనకి లైన్స్ టైప్ లో పళ్ళు అనేది వస్తుంది వితౌట్ బ్లౌజ్. మంగళగిరి కాటన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. శారీ వచ్చేసి మిడిల్ అంతా ప్లెయిన్, బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్, అవుట్లైన్ పైపింగ్ కూడా మనకి లెమన్ ఎల్లో కలరే. కింద వచ్చేసి మనకి సిల్వర్ జరీతో Kanchi border with temple design. పళ్ళు కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్ లో జరీ లైన్స్ వితౌట్ బ్లౌజ్. మంగళగిరి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి sea green. Sea green the first కూడా చూపించానండి, కాకపోతే అది అవుట్ లైన్ అనేది మనకి డబల్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్ అనమాట. సీ గ్రీన్ లో ఇది వచ్చేసి మనకి బార్డర్ కూడా సిల్వర్ జరీతో మనకి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ అవుట్ లైన్ వచ్చేసి మనకి సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. పళ్ళు కూడా మనకి సిల్వర్ జరీతో లైన్స్ అనేది ఉంది వితౌట్ బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి క్లాత్ అయితే మీకు చాలా బాగుందండి, లైట్ వెయిట్ వస్తుంది, నార్మల్ వాష్ వస్తుంది. ప్రైస్ వచ్చి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.